ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadi channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి రాత్రి వేళ సమయంలో మన బాబా గారు మనకు ఒక అద్భుతమైన ఆయన దర్శనం అనేది మనకి కలిగించబోతున్నారు ఫ్రెండ్స్. ఆయన దర్శనం మనకి కలిగిస్తూ ఆయన చెప్పిన మాట ఏమిటో, ఆయన ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, ఆందోళన చెందకు. నిద్ర పట్టడం లేదా బిడ్డ? నీ మనసు ఎంత బాధ కలుగుతుందో నాకు తెలుసు. నీ గుండెల్లో గుప్పెడంతా కూడా ఆనందం అనేది లేదు బిడ్డ. ప్రతి నిమిషం కూడా నువ్వు ఆలోచిస్తూ, బాధపడుతూ, నరకం అనుభవిస్తూ, అవమానాలు భరిస్తూ ఏం జరుగుతుందో అన్న ఈ ఆలోచనతోనే నువ్వు గడిపేస్తున్నావు. నీకు సరైన నిద్ర కూడా రావడం లేదు బిడ్డ. అందుకే నీ మనసులో ఉన్న బాధ తొలగించడానికి, నువ్వు ప్రశాంతంగా ఉండడానికి ఈ సాయి నా దర్శనం అనేది నీకు లభిస్తున్నారు. నువ్వు ప్రశాంతంగా నా దర్శనం చేసుకో బిడ్డ. నీకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. నా దర్శనం చేసుకొని పడుకో. నీ కలలో నీకు నేను కనిపిస్తా. నువ్వు ఏదైతే కోరుకున్నావో దాని గురించి ఒక ముఖ్యమైన మాట నీ కలలో నేను చెప్తాను బిడ్డ. ఫ్రెండ్స్, విన్నారు కదండి, మన సాయి ఈ రాత్రి వేళ సమయంలో మనకు ఒక మంచి సందేశంతో వచ్చారు. అంతేకాదండి, మనకి ఆయన దర్శనం భాగ్యం అనేది కూడా మనకి కలిగించబోతున్నారు. ఆ దర్శన భాగ్యం చేసుకున్న వాళ్ళకి బాబా గారు మన కలలో కూడా కనిపిస్తానని ఒక మంచి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారు ఫ్రెండ్స్. మరి మన బాబా గారు దర్శనం చేసుకునే ముందు, ఆ వీడియో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. అదేంటంటే, మన బాబా చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు కూడా సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా మీకు తోచినంత వరకు సహాయం చేయగలరు. అలాగే పేటిఎం ద్వారా కూడా. ఇంకా ఈ వీడియో అయితే మనం లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. స్టార్ట్ చేసే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారాగా నేను ఇంకొన్ని సాయి సందేశాలు వీడియోస్ పెట్టడానికి నాకు సపోర్ట్గా ఉంటుందండి. అలాగే మీరు షేర్ చేయడం ద్వారాగా మనలాంటి భక్తులు ఎంతోమంది బాధల్లో ఉన్న వాళ్ళకి మన సాయి సందేశాలన్నీ కూడా వాళ్ళకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. కాబట్టి వాళ్ళకి కూడా వాళ్ళకున్న బాధలు తొలగించడం కూడా అదొక మనకి అదృష్టంగా మనం భావించవచ్చండి.
మీరు మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయడం ద్వారాగా మీరు వాళ్ళకి ఒక రకంగా సహాయం చేసినట్టు కూడా అవుతుంది ఫ్రెండ్స్. ఓకే అండి, మనం వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామండి. ఇప్పుడు మన బాబాగారి దర్శనం అనేది ఇప్పుడు మనం చూద్దామండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, మన బాబా గారు మనకి ఎంత అదృష్టం కలిగించారండి. ఈ రాత్రి వేళ సమయంలో మనం జీవిత కాలంలో జరిగినవన్నీ కూడా మనం గుర్తు తెచ్చుకుంటూ అసలు ఏం జరుగుతుందో ఏంటో, రేపొద్దున్న అవుతే అసలు ఏమవుతుందో, రేపు ఎలా చేయాలి, ఇంట్లో సమస్యలు ఎలా తొలగిపోతాయి అని ఆలోచిస్తూ సరిగ్గా భోజనం చేయక కంటికి నిద్ర పట్టక ఉన్న ఈ సమయంలో మన బాబా గారు నేను మీతోనే ఉన్నాను అని చెప్తూ మనకి ఒక అద్భుతమైన ఈ వీడియో అయితే అందిస్తున్నారు. ఆయన మనకి దర్శనమిస్తున్నారండి. మీరు మనసులో ఏదైతే బాధపడుతున్నారో జరగట్లేదని అది ఒక్కసారి ఈ వీడియో చూస్తూ బాబాని, ఇక్కడ బాబాని చూస్తూ మనస్ఫూర్తిగా మీరు బాబాకి మొక్కుకోండి. తప్పకుండా మీ కోరిక ఏదైతే ఉందో అది తప్పకుండా నెరవేరుతుందండి. అంతేకాదండి, మన సాయి సందేశం ఇచ్చినట్టుగానే ఈ వీడియో మీరు చూసారు. బాబాని ఇక్కడ కనిపిస్తున్న ఈ బాబాని దర్శించుకున్నారంటే తప్పకుండా మీరు ఈరోజు రాత్రి కల్లో అయితే మీకు బాబా గారు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా కనిపిస్తారు. మీరు అనుకున్న పని ఆగిపోవడానికి కారణం ఏంటి, జరగాలంటే దానికి మార్గం ఏంటి అన్నది మీకు స్వయంగా ఆయనే కలలో కనిపించి చెప్తాను అని మన సాయి అయితే మనకి సందేశం అయితే ఇచ్చారండి. ఈ వీడియో మళ్ళీ ఇంకొకసారి చూడాలి అనుకుంటే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇదొక అద్భుతం అని మనం చెప్పుకోవచ్చండి. ఈ రాత్రి వేళ సమయంలో ఇలా బాబా గారికి హారతి ఇవ్వడం, అలా ధూపం చూపించే ఈ వీడియో మనం చూడటం అంటే ఇది నిజంగా మనది ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చండి. అదృష్టం ఉన్నవాళ్ళు, కష్టాలన్నీ కూడా త్వరలోనే తీరిపోతాయి అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ వీడియో చూడగలరు అని మన సాయి అయితే మనకి సందేశం అయితే ఇచ్చారండి. ఫ్రెండ్స్, చూసారు కదండి, మళ్ళీ ఇంకొకసారి కూడా మీరు బాబాని చూసి మళ్ళీ దర్శించుకోండి. ఇందాక ధూపం బాబా గారికి హారతి ఇచ్చిన వీడియో ఫోటో ఏదైతే ఉందో అది ఒక్కసారి మళ్ళీ చూడండి. మీ మనసులో దేని గురించి అయితే బాధపడుతున్నారో అది ఒక్కసారి మళ్ళీ బాబాకి చెప్పుకోండి. తప్పకుండా మీ బాబా కల్లో కనిపిస్తారండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారాగా నేను ఇటువంటి ఇంకొన్ని సాయి సందేశాల వీడియోస్ నేను పెట్టడానికి నాకు సపోర్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే మీ బంధువులకి, మీ స్నేహితులందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఇంత గొప్ప అదృష్టం అందించిన వాళ్ళం అవుతామండి. వాళ్ళకున్న బాధలు కొంతవరకు తీర్చిన వాళ్ళమే అవుతాము. వాళ్ళకి ఈ విధంగా కూడా కొంతవరకు సహాయం చేసినట్టుగా కూడా అవుతుంది, వాళ్ళ బాధ తొలగించినట్టు కూడా అవుతుందండి. ఎందుకంటే బాధల్లో ప్రతి ఒక్కరూ కూడా ఉంటారు. అలాంటి సమయంలో మన సాయి సందేశం అనేది మనం షేర్ చేసామంటే వాళ్ళు ఆ సాయి సందేశం విని వాళ్ళ మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుందండి. అప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఒక రకంగా వాళ్ళ బాధ తొలగించినట్టే అవుతుంది కదండి.
కాబట్టి మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి, వీడియో చూడమని చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన సాయి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.